విశాఖలో మరో మెగా ఈవెంట్, అదే పనిలో చంద్రబాబు, లోకేష్.
వచ్చే నెల అంటే పద్నాలుగు పదిహేను తారీఖుల్లో విశాఖలో CII సమ్మిట్ ముప్పయో సమ్మిట్ని నిర్వహించడానికి సన్నాహకాలు జరుగుతున్నాయి.
ఎస్
ఈ సందర్భంగా CII సమ్మిట్కి ఆహ్వానించడం కోసం ప్రీ ఈవెంట్ని ఈరోజు ఢిల్లీలో నిర్వహించారు.
అవును, ఎస్
దీనికి చంద్రబాబు నాయుడు గారు ఆ CII సంబంధించినటువంటి వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరినీ ఆహ్వానించి కార్యక్రమానికి రావాల్సిందిగా ఇచ్చేశారు.
కలుస్తున్నారు ఆయన ఏపీలో. ఎస్,
పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు స్వర్గధామం.
అది
అలా మీరు పెట్టుబడులు పెడితే మేము మీకు మంచి ప్రోత్సాహకాలు ఇస్తాము. ఆ ప్రోత్సాహకాలు ఇవ్వటం ద్వారా మీరు పెట్టుబడులు పెట్టడం ద్వారా అది చంద్రబాబు నాయుడు గారికి ఇంటికేం నిధులు వెళ్ళవు, ఆయన కంపెనీలకేం లేవు.
రాష్ట్రానికే
రాష్ట్రానికి పెట్టుబడులు వస్తే ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు అక్కడ ట్యాక్సులు కడతారు, ట్యాక్సులు కడితే వెల్ఫేర్ స్కీమ్స్ని డెవలప్ చేయొచ్చు.
అంతే.
అట్లాంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు వచ్చి వచ్చినప్పుడు ఏమైందంటే దాని ద్వారా దానికి ఇంక రిలేటెడ్ యూనిట్స్ వస్తాయి.
యా, ఎస్ సార్,
అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్గా ఎక్కువ మందికి ఛాన్స్ వస్తాయి, బిజినెస్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి, హోటల్స్ పెరుగుతాయి, ట్రాన్స్పోర్టేషన్ పెరిగిద్ది. ఇట్లా ప్రతి దానికి ఒకదానికి ఒకదానికి లింక్ అయి ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా డెవలప్ అవుతాయి అనేటువంటి ఉద్దేశంతో దీనికోసం మొన్న లండన్ వెళ్ళినా, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఇంకో దగ్గరికి వెళ్ళినా, దావోస్ వెళ్ళినా, ఇప్పుడు పోయి ఢిల్లీలో సమావేశం పెట్టి ఆహ్వానించినా కూడా అదే ఉద్దేశం.
దావోస్ కానీ. యా,
కానీ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో మాత్రం చాలా గ్రాండ్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి దాని మీద మాత్రం
యా, సిక్స్టీన్త్న మోడీ గారిని కూడా రమ్మని అదొకటి.
కర్నూలు వస్తున్నట్టున్నారు.
ఎస్ సార్, యా,
దాని మీద చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మొత్తానికి దాని మీద వర్క్ చేస్తూ ఉన్నారు.
శిరీష్ ఉన్నారు సార్.
శిరీష్ ఏం ప్లే చేయండి బయట.
బయట ఒకటి బయట ఒకటి ఉంది సార్, బాబు బాబు గారిది. ఎస్,
నవంబర్ నెల పద్నాలుగు పదహైదు విశాఖపట్నంలో పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతుంది. Government of India, Government of Andhra Pradesh, అదే మరి CII కొలాబరేషన్ తో ఈ పార్ట్నర్షిప్ చేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ చాలా కంట్రీస్ నుంచి డిప్లొమాట్స్ వచ్చారు, అంబాసిడర్స్ వచ్చారు, అదే మరి వాళ్ళ కామర్స్ మినిస్టర్స్ వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేశాం. ఈ కాన్ఫరెన్స్ ద్వారా రాబోయే రోజుల్లో ఇండియాలో ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ లో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఈ రోజు అగ్రో ప్రాసెసింగ్ లో బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి. రాయలసీమ హార్టికల్చర్ హబ్ గా, అదే మరి ఆంధ్రప్రదేశ్ అక్వాకల్చర్ హబ్ గా తయారవుతుంది. ఇది కాకుండా హైటెక్ ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాను. ఆంధ్రప్రదేశ్ వెయ్యి కిలోమీటర్ సీ కోస్ట్ ఉంది. ఈ సీ కోస్ట్ వల్ల పెద్ద ఎత్తున మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది. లాజిస్టిక్స్ హబ్ గా కూడా తయారు చేస్తాం.
రైట్ రైట్ శిరీష్.
శిరీష్ అన్నారు.
ఏంటి Good evening good evening.
Sir good evening.
ఏంటి సదస్సులో అందరూ పాల్గొన్నారా? అందరిని ఇన్వైట్ చేశారా? ఎవరెవరు అటెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది?
అంటే ఈరోజు కర్టనైజర్ సదస్సే ఒక మెయిన్ ఈవెంట్ లాగా నిర్వహించారు. ఈరోజు పీయూష్ గోయల్ కూడా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. పీయూష్ గోయల్ అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని పొగడ్తలతోటి ముంచెత్తారు. అంటే పొగడ్తలనే కాదు, యాక్చువల్గా రియాలిటీ కూడా అని అనుకోవచ్చు. ఎందుకంటే ప పరిశ్రమల స్థాపన కోసం పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు, పెట్టుబడులను రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు ఇప్పటివరకు కూడా ఒక సీఎం కెరియర్లో అత్యధిక సార్లు CII సదస్సులన్నింటి కూడా నిర్వహించిన ఘనత అనేది దేశ చరిత్రలో ఒక చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఆయన ఇప్పటివరకు కూడా ఆరు సదస్సులన్నింటి కూడా నిర్వహించారు. ఇప్పుడు ఏడో సదస్సు అనేది కూడా నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, దానికి కేంద్ర ప్రభుత్వం మీకు హామీ ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం భరోసా ఇస్తుంది అని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తరఫున పీయూష్ గోయల్ ఈ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళకు భరోసా అనేది కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే దేశం మొత్తంలో కూడా ఒక టెక్నాలజీ, ఒక విజన్ ఉన్న లీడర్ ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేది కూడా అభివృద్ధి చెందడానికి ఆయన యొక్క విజనే కారణం. ఆయన నాకు ఒక పెద్దన్న లాంటి వాడు. ఆయన యొక్క మార్గదర్శకత్వంలో పనిచేయాలని చెప్పేసి కూడా నేను కూడా కోరుకుంటున్నాను. కానీ ఆంధ్రప్రదేశ్ అనేది ఆయన యొక్క ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా నాకు పూర్తి నమ్మకం అనేది కూడా ఉంది.
Right
ప్రపంచంలో ఏ రకమైన టెక్నాలజీ అనేది కూడా వచ్చినా అలాంటి టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి ముందుగా ఇంప్లిమెంటేషన్ చేయడంలో కానీ, పరిపాలనలో అలాంటి టెక్నాలజీని ఉపయోగించడంలో కానీ చంద్రబాబు నాయుడిని మించిన వాళ్ళు ఎవరు కూడా లేరు. మీరందరూ కూడా రండి అని చెప్పేసి కూడా చెప్పారు. ఈరోజు నారా లోకేష్ గారు కూడా మరొక అడుగు ముందుకేసి ఎయిర్ బస్ సంస్థతోటి కూడా ఆయన ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగింది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా బోయింగ్ సంస్థకు సంబంధించిన విమానాలంటే కూడా ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. ఏదైతే అహ్మదాబాద్లో విమాన ప్రమాదం అనేది కూడా జరిగిన తర్వాత Boeing సంస్థకు సంబంధించిన విమానాలకు డిమాండ్ అనేది కూడా తగ్గి ఎయిర్ బస్ సంస్థకు సంబంధించిన విమానాలకు డిమాండ్ పెరగడంతో ఆ తయారీ సంస్థను ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చేందుకు ఈరోజు ఆ సంస్థకు సంబంధించిన బోర్డు సమావేశంలో నారా లోకేష్ గారు మాట్లాడడం కూడా జరిగింది.
right
వాళ్ళకు ఒక భరోసా కల్పించారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎయిర్ ఏదైతే ఏరోస్పేస్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని వాళ్ళకు వివరించడం కూడా జరిగింది. ఇక చివరిగా చూసినట్లయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడిదారులకు ఇచ్చిన భరోసా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అనేది కూడా పెట్టుబడిదారు పెట్టుబడులకు స్వర్గధామము, ఆ దేశంలో అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, మీ పెట్టుబడులకు భరోసా అనేది కూడా ఉంటుంది, మీకు కావాల్సిన సౌకర్యాలంటి కూడా కల్పిస్తాము, మీకు ప్ర ప్రపంచంలో ఎక్కడా కూడా లభించని అత్యుత్తమ సదుపాయాలంటి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇవ్వడం కూడా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళలో ఒక భరోసా నింపే ప్రయత్నం కూడా చేశారు.
okay right right
ఆయన ఇచ్చిన పిలుపుకు స్పందన అనేది కూడా అనూహ్యమైన స్పందన అనేది కూడా రావడం జరిగింది.
okay right Shirish right.